జయభారత్ అయోధ్యరాజు తోటి భారతీయులందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, ప్రధానంగా తెలుగు సోదరులందరికీ కూడా విన్నవించుకునేది ఏమిటంటే, రాహుల్ గాంధీ అనేటువంటి వ్యక్తి ఇటీవల అమెరికా పోయి తెలుగు భాష గురించి మాట్లాడుతున్నాడు. అక్కడ ఏమంటాడు అంటే, తెలుగు చాలా గొప్ప భాష, ఈ తెలుగుని భారతీయ జనతా పార్టీ చిన్న చూపు చూస్తుంది, లేకపోతే ఈ తెలుగుని రాష్ట్రీయ స్వయంసేవక సంఘం చిన్న చూపు చూస్తుంది అని చెప్పి చెబుతున్నాడు అక్కడ. ఈ దేశంలో అనేక భాషల యొక్క కలయికతో ఉన్నటువంటిది. మోదీ గారు ఏ సభలో చెప్పినప్పటికీ కూడా ప్రాంతీయ భాషని ప్రాధాన్యత ఇస్తూ మాట్లాడతారు ఆయన. సరే, తెలుగు యొక్క గొప్పతనం గురించి నువ్వు అక్కడ చెప్పుతున్నావు, నీకు తెలుగు రాదు, కనీసం నాలుగు ముక్కలు తెలుగు ముక్కలైనా మాట్లాడటం అనేది నీకు చేత కాదు, తెలుగు యొక్క గొప్పతనం ఏంటో నీకు తెలియదు, కాబట్టి నువ్వు తెలుగు గురించి మాట్లాడేటువంటి అర్హత నీకు లేదు. ఎందుచేతనంటే నీ కుటుంబం చేసినటువంటి ఘనకార్యాలు ఏంటి ఇక్కడ చెబుతాను. నీ ముత్తాత భారతదేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత భాషా ప్రవిత్త రాష్ట్రాలు కావాలని చెప్పి మద్రాసులో విలీనమై ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ని తెలుగు యొక్క ప్రజల యొక్క ప్రాంతాన్ని మద్రాసులో ఉంటూ ఉండగా, మద్రాసు నుంచి అక్కడ తమిళము, ఇక్కడ ఈ భాషలు వివిధ భాషలతోటి గందరగోళంగా ఉంటుంది. కాబట్టి ప్రత్యేక తెలుగు యొక్క తెలుగు భాషా ప్రవిత్త రాష్ట్రము కావాలని చెప్పేసి పొట్టి శ్రీరాములు గారు అమరణ నిరాహార దీక్ష చేసి 47 రోజులు ఆయన దీక్ష చేసి శరీరం అంతా పుళ్ళు పడిపోయి పురుగులు వచ్చేసి ఆయన చచ్చిపోయారు ఈ రాష్ట్రం కోసం, తెలుగు భాష కోసం. కానీ ఆనాడున్నటువంటి నీ ముత్తాత ఎవడైతే ఉన్నాడో నెహ్రూ గారు దాన్ని ఆమోదించకుండా, దానికి మామూలుగా ఆయన కోరికని నెరవేర్చకుండా ఆయన్ని చంపేశాడు. నువ్వు తెలుగు గురించి మాట్లాడుతున్నావు, మీ కుటుంబానికి ఉండే ఘన చరిత్ర ఏంటో చెబుతున్నావు. ఇకపోతే నీ మామ తెలుగు వాళ్ళంటే, ఆంధ్ర వాళ్ళంటే గొర్రెలు లాంటి వాళ్ళు అని చెప్పి ఆంధ్ర వాళ్ళని ఎప్పుడు కూడా చిన్న చూపే చూసింది తెలుగు వాళ్ళని. ఇది నీ మామ చేసినటువంటి గొప్ప కార్యక్రమం. ఆ రకమైనటువంటి పద్ధతుల్లో ఆంధ్ర వాళ్ళని ఎప్పుడూ అణచివేసుకుంటూనే పోయింది. ఇది నీ మామ చేసినటువంటి ఘనకార్యం. ఇకపోతే నీ అమ్మ చేసిన ఘనకార్యం ఏంటి ఇక్కడ తెలియజేస్తున్నాను. నీ అమ్మ ఈ తెలుగు రాష్ట్రాన్ని నిలువునా చీల్చేసింది. రాజకీయ ప్రయోజనాల కోసం ఈ ఆంధ్ర రాష్ట్రానికి ఎలాంటి వసతులు లేకుండా, ఎలాంటి పద్ధతులు లేకుండా నిలువున రెండు ముక్కలు చేసేసింది. ఆంధ్ర రాష్ట్రము ఈ తెలుగు భాష పవిత్ర రాష్ట్రమైనటువంటి ఆంధ్ర రాష్ట్రము రెండు ముక్కలైపోయిన రాజధాని లేనటువంటి రాష్ట్రంగా ఈనాటికి కూడా ఆంధ్రప్రదేశ్ ఉండిపోయింది. దీన్ని సరైన పద్ధతిలో ఇడగొట్టడం నీ అమ్మకి చేత కాలేదు. అంటే తెలుగు వాళ్ళంటే ఎంత చిన్న చూపు చూసిందో నీ అమ్మ, నీ అమ్మని అడుగు. ఆ రోజుని పొట్టి శ్రీరాములు గారు ఎందుకు చచ్చిపోవాల్సి వచ్చిందో నీ ముత్తాతను అడుగు. మరి ఈనాడు ఎవరైతే మామూలుగా నీ మామను అడుగు. మరి గొర్రెలు అని చెప్పి నీ మామ వర్ణించింది. ఈనాడు నీ అమ్మను అడుగు. చేతగాని మాటలు మాట్లాడకు, నీకేమి తెలుసని అమెరికా వెళ్ళి మాట్లాడతావు నువ్వు? తెలుగు భాషని గొప్పగా నువ్వు చెప్పేయటం నీకు రాలేదు కదా చెప్పటం, పోనీ నీకు ఏమన్నా వచ్చుంటే చెప్పాలి. ఈ దేశంలో ప్రధానమంత్రిగా ఉన్నటువంటి నరేంద్ర మోదీ గారు ఎక్కడికి వెళ్తే అక్కడ ఆ ప్రాంతీయ భాషతోటి ముందు ప్రజలను ఆకట్టుకుంటారు ఆయన. వాళ్ళకి ముందు నమస్కారాలు చెబుతాడు ఆయన అదే భాషలోనే. మరి నీకేం భాషలు వచ్చు? నీకు ఏదీ రాదు, నీకేమీ రాదు, నీ ఇంగ్లీష్ కూడా నీకు సరిగ్గా రాదు. అంతే కాబట్టి నువ్వు ఈ రోజుని అమెరికా పోయి నువ్వు మాట్లాడేటువంటి మాటలు తెలుగు యొక్క భాష గురించి మాట్లాడుతున్నావు, తెలుగు భాషను ద్వేషించుకుంటున్నారు అని మాట్లాడుతున్నావు. నువ్వే ద్వేషించావు. ఈ దేశంలో ఉన్న ఏ ప్రముఖులు కూడా తెలుగు భాషను ద్వేషించలేదు. తేట తేట తెలుగు, తేనె వెన్నెల వెలుగు, ఇది దీనికి పెద్ద పాటలు ఉన్నాయి. శ్రీకృష్ణదేవరాయలు అద్భుతంగా వర్ణించినటువంటి తెలుగుది.
ఓరి పిచ్చోడా, ఏ దేశమేగినా ఎందు కాలిడినా పొగడరా నీ తల్లి భూమి భారతిని, నిలపరా నీ జాతి నిండు గౌరవం అని చెప్పేసి కవులు ఇక్కడ అనేక మంది చెప్పినటువంటిది. నువ్వేం చేస్తున్నావు? భారతదేశాన్ని నుంచి బయటికి పోయి నీ పిచ్చి కూతలు పోతావా? భారతదేశాన్ని అగౌరవపరుతూ మాట్లాడతావా నువ్వు? నీకు ఏం తెలుసని మా రాహుల్ గాంధీ. కాబట్టి తెలుగు యొక్క భాషని నిలువున అవమానించినటువంటి వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే అది నీ కుటుంబము మాత్రమే. అందుకు కాబట్టి నువ్వు ఇక్కడ సంస్కృతి గురించి కానీ ఇక్కడ సంప్రదాయాల గురించి కానీ వీటి గురించి మాట్లాడటానికి నీకు అసలు అర్హతే లేదు. కాబట్టి ఏ సంస్కృతి తెలుసని నువ్వు మాట్లాడతావు? అసలు నీ కులం ఏంటి, నీ మతం ఏంటి, నీ భాష ఏంటి? నేను బ్రాహ్మణుడని చెప్పేసి చొక్కా పైన జన్యం ఎలా వేసుకోవాలో తెలియదు. బ్రాహ్మణుడికి తెలుస్తుంది, నీకేం తెలుస్తుంది? నువ్వు వేపనోడు కాదు కదా. నువ్వు బాపనోడు అయితే తెలుస్తుంది, నువ్వు బాపనోడు కాదు. అందుకని చొక్కా పైన జన్యం వేసుకుంటావు. బొట్టు ఎలా పెట్టుకోవాలో తెలియదు, అది భారతీయుడికి తెలుస్తుంది, నీకు తెలియదు. అందుకు కాబట్టి బొట్టు వికృతంగా పెడుతూ ఉంటావు. నీ కట్టు బొట్టు పద్ధతి భారత యొక్క సంస్కృతిని ఉట్టిపట్టేలాగా ఏమైనా కనిపిస్తుందా? నీ తీరు ఏమన్నా, నువ్వు మాట్లాడే తీరు ఏమన్నా భారతదేశాన్ని భారతదేశ గౌరవాన్ని పెంచేలా ఉంటుందా? ఏమీ ఉండదు కదా. అందుకు కాబట్టి భారతదేశ యొక్క సంస్కృతి సాంప్రదాయాల గురించి నువ్వు మాట్లాడటానికి ఎలాంటి అర్హతలు నీకు లేవు. ఇకపోతే నువ్వు అందరినీ కలిసేవో, అక్కడికి వెళ్ళి ఏమేమి కలిసి ఏ కార్యక్రమాలు చేస్తున్నావో తర్వాత వీడియోలో కూడా తెలియజేస్తాను. మిత్రులారా, ఈ వీడియోని అందరూ కూడా పూర్తిగా చూడండి. దయచేసి మీ ఒక్కసారి ఆలోచించండి, ఇలాంటి వాడు భారతదేశానికి ఎంత ప్రమాదమో ఒక్కసారి మనం ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి నేను ఈ వీడియో రూపంలో మీ ముందుకు వస్తున్నాను. దయచేసి సారి మీరందరూ కూడా ఒకసారి తర్జన భర్జన చేసుకోండి. నేను చెప్పే దాంట్లో ఏదైనా లోపం ఉండొచ్చు, కానీ వాస్తవాలను మాత్రం మర్చిపోవద్దు దయచేసి.